మక్కాలోని కాబా మీద ఉన్న నల్లరాయి గురించిన కొన్ని విషయాలు మీకు తెలిస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఈ నల్లరాయి దేవుడు కాదు, కానీ ఇది దేవుని స్వరూపంగా ముస్లింలు భావిస్తారు. ఎలాగంటే హిందువులు పూజించే శివలింగం లాగా. శివలింగం దేవుడు కాదు, కానీ శివలింగం మహాశివుని స్వరూపం. అందుకే శివలింగం హిందువులకు ఎంతో పవిత్రమైనది. ఇదే కాకుండా కాబా మీద ఉన్న నల్లరాయికి శివలింగానికి ఇంకా చాలా పోలికలున్నాయి. అందుకే ప్రపంచంలోని ముస్లింలందరూ పవిత్రంగా భావించే ఆ నల్లరాయి శివలింగమే అని కొంతమంది చరిత్రకారులు భావిస్తారు. మక్కాలోని నల్లరాయికి శివలింగానికి గల పోలికల గురించి, ఇతర విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మక్కాలోని నల్లరాయి గురించి తెలుసుకోవాలంటే ముందుగా మనం కాబా గురించి తెలుసుకోవాలి. ముస్లింలకు ఎంతో పవిత్రమైన మక్కాలోని మసీదులో ఉన్న రాతితో చేసిన నిర్మాణమే ఈ కాబా. దీనిని ముస్లింలు హౌస్ ఆఫ్ గాడ్ అంటారు. అంటే దేవుని నివాసం అని అర్థం. కానీ ఆసక్తికర విషయం ఏంటంటే కాబా ఇస్లాం కంటే ముందు నుంచే ఆ ప్రాంతంలో దేవతలకు పూజా స్థలంగా ఉండేది. అనేక దేవతా విగ్రహాలను కాబాలో వారు పూజించేవారు. మహమ్మద్ ప్రవక్త జన్మించిన కురేష్ తెగ వారికి ప్రధాన దైవమైన హుబాల్తో పాటు మూడు వందల అరవై దేవతా విగ్రహాలను కాబాలో పూజించేవారు. సంవత్సరంలోని ఒక్కో రోజును ఒక్కో దేవత సూచించే విధంగా ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేయబడ్డాయి. కానీ మహమ్మద్ ప్రవక్త యుద్ధాల ద్వారా ఆ ప్రాంతం తన ఆధీనంలోకి వచ్చాక ఆ విగ్రహాలను ధ్వంసం చేసి అక్కడ విగ్రహారాధన జరగకుండా చేశాడు. ముస్లింలకు పవిత్రమైన కాబా మీద అమర్చిన నల్లరాయి కూడా ఇస్లాం కంటే ముందు నుండే అక్కడ ప్రజల చేత పూజించబడేది. ఇస్లాం ప్రకారం ఆ నల్లరాయి స్వర్గం నుండి వచ్చిందని, దానిని ఇబ్రహీం, ఇస్మాయిల్ అనే ప్రవక్తలు కాబాలో అమర్చారని భావిస్తారు. కానీ చారిత్రక ఆధారాల ప్రకారం ఆ ప్రాంతంలో ఇస్లాంకు పూర్వమే దేవుళ్లకు ప్రతిరూపంగా ప్రత్యేకమైన రాళ్లను పూజించే ఆచారం ఉండేది. అలాగే ఆ నల్లరాయి కూడా ఇస్లాంకు పూర్వం పూజింపబడిన దేవుళ్లకు ప్రతిరూపంగా కాబాలో అమర్చబడింది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇస్లాంలో దైవంగా ప్రార్థించే అల్లా కూడా ఇస్లాం కంటే పూర్వమే అరేబియా ప్రాంతంలో పూజించబడిన దేవుడు. అందుకు ఇస్లాం మత స్థాపకుడైన మహమ్మద్ ప్రవక్త తండ్రి పేరే పెద్ద ఉదాహరణ. మహమ్మద్ ప్రవక్త తండ్రి పేరు అబ్దుల్లా. అబ్దుల్లా అనే పేరు అబ్ద్ అల్లా అనే రెండు పదాల కలయికతో ఏర్పడింది. ఈ పదాలకు అల్లాకు బానిస అని అర్థం. ఇంకా అరేబియాలో గాని దాని చుట్టూ ఉన్న దేశాలలో గాని వివిధ తవ్వకాలలో బయటపడిన ఆధారాల ప్రకారం ఇస్లాం కంటే వందల సంవత్సరాల క్రితమే అల్లాను దేవుడిగా ఆ ప్రాంతంలో పూజించేవారు. ఇక్కడ ప్రధానంగా గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఇస్లాంలో పవిత్రమైన అల్లా గాని కాబా గాని ఇస్లాం మతం పుట్టకముందు నుండే ఆ ప్రాంతంలో పూజలు అందుకోబడేవి. ఇక కురేష్ తెగకు ప్రధాన దైవమైన హుబాల్నే అల్లాగా కాబాలో పూజించేవారు అనేది ఎక్కువ మంది చరిత్రకారుల అభిప్రాయం. ఈ హుబాల్ దేవుడు మానవ రూపంతో తలపై చంద్రవంకను ధరించి జామ్జామ్ నదీ జలాలు తన తలపై పడి తర్వాత భూమిపై నీరు ప్రవహిస్తున్నట్లుగా ఉంటాడు. ఇది భగీరథుడు గంగను భూమిపైకి తెచ్చే సమయంలో శివుడిని మనకు గుర్తు చేస్తుంది. హుబాల్ దేవుడు శివుడిని పోలి ఉండడం, హిందువులు శివలింగాన్ని ఎలాగైతే శివుడికి ప్రతిరూపంగా భావిస్తారో అలాగే హుబాల్ దేవుడికి ప్రతిరూపంగా కాబా మీద ఉన్న నల్లరాయిని భావించడం హిందువులు ఎలాగైతే దేవుని చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో కాబా చుట్టూ ప్రదక్షిణలు చేయడం ఇవన్నీ హుబాల్ హిందువులు పూజించే శివుడే అనే వాదనను బలపరుస్తాయి. కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులు ఓడిపోయిన తర్వాత అరేబియా ప్రాంతానికి వెళ్లారని, ఆ కురువంశం వారే కురేష్ తెగగా పేరొందారు. విక్రమాదిత్యుడు వంటి హిందూ రాజులు అరేబియా ప్రాంతం వరకు పరిపాలించారని, అప్పుడు ఆ ప్రాంతంలో మక్కేశ్వరాలయం నిర్మించారని, ఆ ఆలయం పేరు మీదే ఆ ప్రాంతానికి మక్కా అనే పేరు వచ్చిందని మరికొంతమంది చరిత్రకారుల వాదన. అంతేకాకుండా కాబాలో మహమ్మద్ ప్రవక్త ధ్వంసం చేసిన విగ్రహాలలో పార్వతీ, లక్ష్మీ, సరస్వతీదేవి విగ్రహాలు కూడా ఉన్నాయని, ఆ విగ్రహాలను సోమనాథ్లో గజనీ మహమ్మద్ చూడడం వల్లే అనేకసార్లు సోమనాథ్ ఆలయాన్ని ధ్వంసం చేశాడనేది చరిత్రకారుల వాదన. చివరిగా హిందువులు శివలింగాన్ని మహేశ్వరుడి ప్రతిరూపంగా భావించి పూజిస్తారు. కానీ విగ్రహారాధనను పూర్తిగా వ్యతిరేకించే ముస్లింలు కాబా మీద నల్లరాయిని దైవానికి ప్రతిరూపంగా ఎలా భావిస్తారో ఎంత ఆలోచించినా అర్థం కాని విషయం. దీనికి సమాధానం మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.